ప్రభుత్వ అధికారులు ఈ గిరిజనులకు అవగాహన కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. మరి ఇలాంటి గిరిజన గ్రామాలు ఎన్నో ఉన్నాయి సార్. నేను ముందు ముందు ఖచ్చితంగా ఈ గిరిజన గ్రామాలు, గిరిజన సంస్కృతి, గిరిజన భావజాలం, గిరిజనుల ఆటపాటలు ఖచ్చితంగా నేను ఈ వీడియోలో చూపెట్టబోతున్నా. మరి అలాగనే ట్రైబల్ సంబంధించినటువంటి ప్రత్యేకంగా అధికారులు ఉన్నారు, ప్రత్యేకంగా ఆఫీసులు ఉన్నాయి. ఆఫీసులు ఉండి కూడా గిరిజనులు అన్యాయం అవుతుంది సార్. మరి అన్ని గ్రామాలు తిరిగి మరి ఆ గిరిజనులకు ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మరి గిరిజన గ్రామాలలో కనీసం పొట్టతోటి ఉన్నటువంటి స్త్రీలు, ఆ పొట్టతోటి ఉన్నటువంటి స్త్రీలకు కనీసం వైద్యం అందడం లేదు. మరి ప్రభుత్వాలు ఆర్భాటంగా చెప్పుకుంటున్నాయి. కనీసం రోడ్డు సౌకర్యం లేదు, కనీసం నీటి సౌకర్యం లేదు, కనీసం వారికి ఇంకా కూడా కొన్ని గ్రామాలలో పట్టా కూడా లేదు భూములకు. వారికి పట్టా లేనటువంటి వారికి కూడా పట్టా కల్పించాలి. అలాగనే గిరిజనులు సందర్శించి వారి గ్రామాలకు రోడ్డు సౌకర్యం కానీ, నీటి సౌకర్యం కానీ, పట్టా సౌకర్యం కానీ, వైద్య సౌకర్యం కానీ, వారి ఇండ్లు ప్రభుత్వమే కట్టించి వారిని ఆదుకోవాలని మేము CPIML liberation party ద్వారా డిమాండ్ చేస్తున్నాం సార్. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని కూడా మేము హెచ్చరిస్తున్నాం.